హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు ఎమ్మెల్యేకు మండల సమస్యల వినతులు. ప్రతి గ్రామంలో పర్యటించి ప్రతి సమస్యకు పరిష్కారం అందిస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే. గూడూరు పట్టణంలోని వెలుగు కార్యాలయంలో శనివారం ఎంపీపీ సునీత అధ్యక్షతన ఎంపీడీఓ విజయసింహారెడ్డి ఆధ్వర్యంలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. సమావేశానికి హాజరైన ఎమ్మెల్యేకు ఎంపీపీ మరియు మండల అధికారులు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తమ నివేదికల వివరాలను సభలో ఎమ్మెల్యేకు, సర్పంచులకు, ప్రజాప్రతినిధులకు చదివి వినిపించారు. మండలంలో నెలకొన్న సమస్యలను అధికారులు ఎమ్మెల్యేకు వివరించి వాటిని పరిష్కరించేందుకు సహకరించాలని ఎమ్మెల్యేను కోరారు. ఈ సందర్భంగా కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ ప్రజల నుండి వచ్చే సమస్యలను త్వరగా పరిష్కరించి ప్రజలకు సహకరించాలని అధికారులను ఆదేశించారు. గూడూరు తహసీల్దార్ కార్యాలయం శిథిలావస్థకు చేరిందని, నూతన భవన నిర్మాణానికై నిధులు కేటాయించాలని తహసీల్దార్ రామాంజనేయులు ఎమ్మెల్యేను కోరారు. ఎంపీపీ సునీత మాట్లాడుతూ గూడూరు మండలంలో శాశ్వత త్రాగునీటి పరిష్కారానికై జీడీపీ నుండి నీటిని పైప్లైన్ ద్వారా ఏర్పాటు చేసుకునేందుకు చర్యలు చేపట్టాలని, దీనికి సంబంధించి నిధుల మంజూరుపై కృషి చేయాలని ఆమె ఎమ్మెల్యేను కోరారు. మండలంలోని అధికారులు ఈ సందర్భంగా మాట్లాడుతూ మండలంలో అభివృద్ధి పనులపై నిధుల కొరత కారణంగా చాలా వరకు అభివృద్ధి పనులు నిలిచిపోయాయని, నిధులు మంజూరు చేస్తే మండలంలోని గ్రామాలలో నీటి ట్యాంకుల ఏర్పాటు, డ్రైనేజీ కాల్వలు మరియు విద్యుత్ స్తంభాల ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడతామని అధికారులు ఎమ్మెల్యేను కోరారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గూడూరు, కోడుమూరు, సి బెళగల్, కర్నూలు మండల అభివృద్ధికై ఎల్లప్పుడూ కృషి చేస్తానని, గత ప్రభుత్వం అభివృద్ధి పట్ల నిర్లక్ష్యం వహించి ప్రజలను ఇబ్బందులకు గురిచేసిందని, టీడీపీ ప్రభుత్వం ప్రజల పక్షాన పనిచేసే ప్రభుత్వమని, ఖచ్చితంగా నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు చేపడతానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, సర్పంచులు, కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో మ్యాక్సిమం ఏ డిపార్ట్మెంట్లో కూడా డబ్బులు లేవు. అలాగే ఈవెన్ సర్పంచులు అయితే చాలా దా- దారుణమైన పరిస్థితి. సర్పంచులకి ఉన్న డబ్బులు కూడా విత్డ్రా చేసుకున్న పరిస్థితి జరుగుతూ ఉన్నది. ఈసారి చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా ఖచ్చితంగా సోయం ప్రతి అంటే వారి యొక్క ఫోర్టీన్త్ ఆర్ సిక్స్టీన్త్ ఫైనాన్స్లో ఉన్న డబ్బుని ఖచ్చితంగా వాళ్ళే చేసుకునేటట్టు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అలాగే ఇంటింటికి కుళాయి పథకం కూడా శాంక్షన్ చేస్తామని చెప్పారు. ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన మన నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయనని కృషి మీరు ఖచ్చితంగా మీ.